అబ్బాయిలలో ఈ కోరిక అనేది ఖచ్చితంగా ఉంటుంది. నేను నా భార్య ముందు తక్కువ కాకూడదు అని చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. మాది మేము ఎలా సంతృప్తి పొందాలి, ఎలా పొడవుగా పెంచుకోవాలి అంటూ చాలామంది అబ్బాయిలకు ఈ కోరిక ఖచ్చితంగా ఉంటుంది. ఫస్ట్ పొడవుగా కావడానికి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూస్తే, ఫస్ట్ మీరు చేయవలసిన పని మందు మానేయాలి. అది చాలా సమస్యను తెచ్చిపెడుతుంది. మందు తాగితే ఆ పనిలో చాలా వీక్గా అయిపోతారు, గుర్తుపెట్టుకోండి. మీరు ఆలోచించేది అప్పటి మందం చూస్తున్నారు, కానీ లైఫ్లో జరిగే వాటి గురించి ఆలోచిస్తలేరు. పొద్దున లేవగానే ఒక గ్లాస్ మంచినీరు తీసుకోండి. ఫుడ్లో కర్రీ అనేది బాగా వేసుకొని తినండి. తరువాత క్యారెట్, బీట్రూట్ వంటి ఫ్రూట్స్ తీసుకోండి. వాకింగ్ అనేది చాలా అవసరం. జిమ్ వంటివి చేస్తుండండి. అప్పుడు బలహీనపరచి పొడవుగా మారడం జరుగుతుంది. ఆహారం అనేది మంచిగా తీసుకుంటే నరాలు బలహీనపరుస్తాయి. అప్పుడు మన బాడీలో ప్రతి భాగాన్ని వీటన్నిటిని తీసుకెళ్ళి చేరుస్తుంది. దాంతో మరింతగా పెరుగుతుంది. తిన్న తర్వాత మీరు కొంచెం సేపు వాకింగ్ చెయ్యండి. రక్తం అనేది సరఫరా అవుతుంది. దీనిని ప్రతి అబ్బాయి అర్థం చేసుకోండి. తప్పు లేదు, మన లైఫ్లో ఇటువంటివి చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. అబ్బాయిలు బీర్ తీసుకుంటే ఆ పనిలో ఎక్కువసేపు చెయ్యొచ్చు, కానీ మరీ దారుణంగా మాత్రం అస్సలు చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఒక లిమిట్గా తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు.